మొంథా తుఫాన్ వల్ల ఎన్నో ప్రాంతాలు మునిగాయి, పంట నష్టం జరిగింది, ప్రాణ నష్టం కూడా జరిగింది. అయితే ఎన్ని జరిగినా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎక్కడ వెళ్ళాడో తెలుసా? ఆ ఏ కుటుంబాలైతే నష్టానికి గురయ్యిందో ఆ కుటుంబాల దగ్గరికి వెళ్ళి పరామర్శించాల. ఓన్లీ హెలికాప్టర్ మీద తిరిగి ఒక మంచి గడ్డ మీద ల్యాండ్ అయ్యి అక్కడ దగ్గరలో కొందరు తనకు తగిన మనుషుల్ని అరేంజ్ చేసుకొని రేవంత్ రెడ్డి ఆడికి వెళ్ళడం జరిగింది. అయితే ఒక మహిళ నిలదీసిన నిలదీసింది. ఇక వ్యవహారాన్ని చూడాలి. ఇక వరద ప్రాంతాల్లో సీఎం ఏరియల్ సర్వే, దెబ్బతిన్న నాలాలు పరిశీలన, హన్మకొండలో అధికారులతో సమీక్ష, నష్టంపై అంచనా వేయాలని ఆదేశం, ఎకరా పంటకు రూపాయలు పదివేల పరిహారం, దెబ్బతిన్న ఇండ్లకు రూపాయలు పదిహేను వేలు, చనిపోయిన కుటుంబాలకు రూపాయలు ఐదు లక్షలు, బాధితులను ఆదుకుంటామని భరోసా. మరి గీ ఈ ముచ్చట్లు ఎక్కడ కూడా మీడియా రాలా, ఈ ముచ్చట్లు ఎక్కడ కూడా మీడియాలో రాలా. నేను ఆదుకుంటాను, నేను ఇన్ని ఇన్ని పైసలు ఇస్తానని ఎక్కడ కూడా మాట్లాడలేదు, ఏం చేయలేదు కూడా. వినండి, ఇక మహిళ ఏం చేసిందంటే మా దగ్గరకు రాలే, మాతో మాట్లాడలే, సీఎం ఎందుకు వచ్చినట్లు చెరువు కట్టలు చూస్తందుకు వచ్చిండా, మా బాధలు విని భరోసా ఇస్తే బాగుండు, కాళ్ళ మీద పడ్డ రేవంత్ దగ్గరకు పోనివ్వలే, పోతన్న నగర ప్రజలు ఆగ్రహం. చూశారు కదా, అక్కడ చెరువు కట్ట చూడడానికి వెళ్ళిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏరియల్ సర్వే అనే పేరుతోటి ఏదో నామకి వాస్తే తిరగాలి, పైనుంచి హెలికాప్టర్ ఖాళీగానే ఉంది, ప్రజల సొమ్ము కూడా ఖాళీగానే ఉంది, ఓ రౌండ్ వేసేస్తే పోలా, మళ్ళీ మనకు సింపతి కూడా దక్కుద్దనే ఆలోచనతోటి రేవంత్ రెడ్డి, పొంగులేటి తదితర నీటిపారుదల శాఖ మంత్రి అయిన ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇక మిగతా మంత్రులు ఆ హెలికాప్టర్లో కూర్చొని ఏరియల్ సర్వేలు చేసిర్రు. చేసి ఏం చేసిర్రు అంటే ఆడీడ మునిగిందని ఆ చెరువు కట్ట మీద దిగి చెరువు కట్ట బాగానే ఉందనుకుంటూ ఆడ నుంచి మళ్ళీ హెలికాప్టర్ ఎక్కి వెళ్ళిపోయిన వ్యవహారము. ఏమంటున్నారు, మాకు ఎటువంటి హామీ ఇవ్వలేదు, ఈ ఉత్తముచ్చట్లే, కానీ మాకు అసలు మాట్లాడదామన్నా కూడా మమ్మల్ని దూరం నూకేసిర్రు, దగ్గర కూడా పోనీయలేదు అనుకుంటూ పోతన నగర ప్రజలు ఆగ్రహానికి గురయ్యిర్రు. ఇక పంట నష్టంపై ప్రభుత్వం తప్పుడు లెక్కలు, రైతులను ముంచే ప్రయత్నం చేస్తున్నారు, ఆరబోసిన వడ్లు కొట్టుకుపోయాయి, కొనుగోలు చేసిన ధాన్యం తడిసిపోయింది, కండిషన్లు పెట్టకుండా ధాన్యం కొనాలి, నష్టపోయిన రైతులను ఆదుకోవాలి బీఆర్ఎస్ నేత పెద్ది సుదర్శన్ రెడ్డి. అయితే ఈ లెక్కన పరంగా గతంలో బీఆర్ఎస్ పార్టీ పరంగా చూసుకుంటే ఏం చేసిర్రంటే, ఇప్పుడు ఒక పంట నష్టానికి గురైతే, వరదకో దేనికో గురైతే రెండే రెండు రోజుల అధికారులు వచ్చి ఏం చేసేవాళ్ళు, పూర్తి స్థాయిలో ఎక్కడెక్కడ ఎంత కూలిపోయిందని తిరిగి మొత్తం రాసుకొని వెళ్ళిపోయేటోళ్ళు. తర్వాత వారానికే ఆ నియోజకవర్గంలో ఎక్కడో ఒక చోట మీటింగ్ని పెట్టి ఈరోజు కేసీఆర్ ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకుంటుందని ఎకరాకు పదిహేను వేలు, ఎకరాకు పద్నాలుగు వేలు ఆ విధంగా ఇందుకు ఇచ్చుకుంటూ పంట పరిహార నష్టంలో నష్టపోయిన రైతన్నలు ఆదుకుంది గత ప్రభుత్వ బీఆర్ఎస్ పార్టీ. అదేవిధంగా ఒడ్లు తడిసిపోతే తక్కువ అక్కడ స్థానిక ఎమ్మెల్యేతోటి డబ్బులు కూడా ఇప్పించేటోళ్ళు, స్థానిక ఎమ్మెల్యేతోటి డబ్బులు కూడా ఇప్పించేటోళ్ళు. అయితే ఇక్కడ ఏం జరిగింది మిత్రులారా అంటే, ఒడ్లు మొత్తం తడిసినా కూడా బీఆర్ఎస్ పార్టీ చివరి దాకా కొన్నది. ఇక్కడ కొనేటట్టు లేదు వ్యవహారము. ఒడ్లన్నీ కొట్టుకోపోయినా కూడా ఆ మహిళ గురించి ఒక కలెక్టర్లు ఎవ్వరు కూడా రాలేని పరిస్థితి. ఈ మొంథా తుఫాన్లో ఎందరో మంది ప్రాణాలు గల్లంతైనా, ఎంతోమంది ఆస్తి నష్టం జరిగింది, పంట నష్టం జరిగింది, నానా రకాలుగా ఇబ్బందులకు గురైతా ఉన్నారు. అయితే దీనిపైన Cm Revanth reddy ఇక్కడ నిలబడి వారం రోజుల్లోనే మీకు న్యాయం జరుగుతుంది, అధికారులు ఎక్కడున్నా కూడా దీనిపైన స్పందించి తక్కువనే వాళ్ళకు కొంత ఫండ్ రిలీజ్ చేయాలనుకుంటే మాట్లాడుతున్నారు. జస్ట్ పేపర్ స్టేట్మెంట్ల కాడికే ఆదుకుంటున్నాం. గతంలో ఖమ్మంలో కూడా అదేవిధంగా ఎందరో మంది ప్రాణ నష్టాలు జరిగింది, పంట నష్టం జరిగింది, ఆస్తి నష్టం కూడా జరిగింది. ఇప్పటి వరకు ప్రభుత్వం ఆదుకున్న లేదు కదా, ఆ ముచ్చటే లేదు. ఆ తర్వాత ఇక్కడ మహబూబాబాద్లో సేమ్ యాస్టీస్గా పొలాలు కూడా లేకుండా కింది నుంచి కొట్టుకుపోయిన మట్టితో సహా వాళ్ళకు కూడా ఎటువంటి పంట పరిహార నష్టం కూడా లేదు, ఆస్తి నష్టం కూడా లేదు. ఇలా రెండు సంవత్సరాలుగా ఎన్నో విపత్తులు ఏర్పడ్డాయి, ఎన్నో వర్షాలు వచ్చాయి, ఎన్నో తుఫాన్లు వచ్చినా కూడా ప్రభుత్వం నో రెస్పాండ్. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి చూశారు కదా, అన్ని డ్రామాల వ్యవహారాలు చేస్తున్నాడు తప్ప ఏ ఒక్క చోట కూడా తాను మాట్లాడలేని పరిస్థితి మిత్రులారా, సరిగ్గా దానిపైన స్పందించలేని పరిస్థితి. తెలంగాణ వ్యవస్థని సర్వం భ్రష్టు పట్టించిందే రేవంత్ రెడ్డి. రైతులను నట్టేట ముంచలను చూస్తున్నదే రేవంత్ రెడ్డి తప్ప మరొక ఆలోచన లేదు ఈ లోకంలో. ఎంతమంది పశువులు కొట్టుకుపోయినాయి, ఎంతమంది ప్రాణాలు పోయినాయి, ఎంతమంది చేతికొచ్చిన వరి ఈరోజు కళ్ళ ముందు వరదకి గురైతే పరిస్థితి ఎట్లా ఉంటుంది మిత్రులారా, మీరే చెప్పాలా. రేవంత్ రెడ్డి దీనిపైన నో రెస్పాండ్. గాల్లో చక్కర్లు తిరిగేసి ఢిల్లీకి జంప్ అయ్యింది. ఇక జై తెలంగాణ చెప్పిండు.